Hi friends, welcome to my channel. పరమశివుడి లీలా విశేషాల రాశి వారణాసి. ఇది మహాదేవుడి మహిమల నిలయము, నీలకంఠుడి నివాసము. అలాంటి వారణాసిలో విశాలాక్షి సమేతుడు అయిన విశ్వనాథుడి ఆలయంతో పాటు ఎన్నో శైవాలయాలు ఉన్నాయి. ఆ వరుసలో కనిపించే విశ్వేశ్వరుడి మరొక విశిష్టమైన ఆలయమే శ్రీ గౌరీ కేదారేశ్వర ఆలయము. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో వెలిసిన ఈ ఆలయమే శ్రీ గౌరీ కేదారేశ్వర ఆలయము. వరుణ ఆసి అనే రెండు నదుల సంగమ సమీపాన గంగా నది ఒడ్డున విరాజిల్లుతూ ఉన్న ప్రాచీనమైన క్షేత్రంగా మనకు వారణాసి కనపడుతూ ఉంటుంది. ప్రళయకాల సమయంలోనూ నిలిచి ఉండే మహాదేవుడి ఆవాసంగా చెప్పుకునే కాశీపట్టణంలో అడుగడుగునా కూడా ఆదిదేవుడి మందిరాలు కనపడుతూనే ఉంటాయి. ఆయన అనుగ్రహం లేని ప్రదేశమే లేదు అన్న విషయాన్ని మనకు చాటి చెబుతూ ఉంటాయి. వారణాసి గల మరొక పేరే కాశీ. కాలాంతరంలో నశించని క్షేత్రము కాశీ. ప్రళయకాలంలో పట్టుబడని క్షేత్రము కాశీ. అలాంటి ఈ క్షేత్రంలో విశ్వనాథుడి విశాలాక్షి అమ్మవారు కొలువై ఉంటారు. వారి అనుగ్రహ ప్రవాహమే మనకు గంగా నదిగా కనపడుతూ ఉంటుంది. ఈ నేలను తాకిన తర్వాత మోక్షాన్ని పొందని జీవి లేదు అని అంటారు. అలాంటి ఈ ప్రదేశంలో మరికొన్ని శివాలయాలు తమ యొక్క విశిష్టతను సంతరించుకొని కనపడుతూ ఉంటాయి. ఆ వరుసలో మనకు కనిపించేదే శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయము. కాశీలో మణికర్ణికా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ఇలా ఎన్నో ఘాట్లు కనిపిస్తాయి. ఆ వరుసలో కనిపించేదే కేదార్ ఘాట్. ఇక్కడ గౌరీ సమేత కేదారేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదార్నాథ్ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రానికి ప్రతీకగా కాశీలోని కేదార్ ఘాట్ సమీపంలోని గౌరీ కేదారేశ్వర ఆలయాన్ని చెప్తూ ఉంటారు. అలా ఒక జ్యోతిర్లింగ క్షేత్రంతో ముడిపడిన ఆలయము ఇది. గంగా నది తీరంలోని కేదార్ ఘాట్ సమీపంలో కుమారస్వామి మఠం పక్కన ఈ ఆలయం విలసిల్లుతూ ఉంది. ఈ మఠం ఆధ్వర్యంలోని ఈ కోవెలకు సంబంధించిన సేవలు కొనసాగుతూ ఉంటాయి. ఈ ఘాట్లోని మెట్ల ద్వారా ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది. విశాలమైన ప్రధాన ద్వారాలు కలిగిన ఈ ఆలయంలో గౌరీ సమేతుడు అయిన కేదారేశ్వరుడు దర్శనమిస్తూ ఉంటారు. కాశీలో శివలింగం లేని ప్రదేశాలు కనిపించవు. అలాగే భక్తుల తాకిడి లేని శివాలయాలు కూడా కనిపించవు. అలాగే ఇక్కడ గౌరీ కేదారేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా భక్తుల తాకిడి నిరంతరం ఉంటూనే ఉంటుంది. గంగా నది ఒడ్డునే ఉన్న ఈ మందిరానికి భక్తులు పడవలపైన చేరుకుంటూనే ఉంటారు. కేదారేశ్వర స్వామి వారి నామస్మరణ చేస్తూ ఆలయ ప్రాంగణంలోనికి అడుగు పెడుతూనే ఉంటారు. గర్భాలయంలో నేలబారు కాస్త దిగువన కేదారేశ్వర లింగం దర్శనమిస్తూ ఉంటుంది. విశాలమైన పానవట్టం మధ్యలో శివలింగం తలభాగం మాత్రమే పైకి కనపడుతూ ఉంటుంది. భక్తులు నేరుగా గర్భాలయంలోనికి వెళ్లి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. అర్చకుల సమక్షంలో భక్తులు నేరుగా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. స్వయంభూలింగాన్ని స్పర్శిస్తూ ఇస్తూ ఉంటారు. కాశీ పరిధిలో అత్యంత ప్రధానమైనవిగా చెప్పుకునే శివలింగాలు మనకు పన్నెండు కనపడతాయి. ఇవి ద్వాదశ జ్యోతిర్లింగాలను సూచిస్తాయి అని అంటారు. అయితే ఇక్కడ కేదారేశ్వర లింగం విషయానికి వచ్చేసరికి ఈ స్వయంభూ శివలింగం సాక్షాత్తు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్లో ఆవిర్భవించిన జ్యోతిర్లింగానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్ క్షేత్రానికి ఇక్కడ వారణాసిలోని గౌరీ కేదారేశ్వర స్వామి వారి మధ్యన సంబంధం ఉంది. అక్కడి స్వామివారు ఇక్కడ ఆవిర్భవించారు అని విశ్వసిస్తూ ఉంటారు. అందుకు సంబంధించిన ఒక కథనం ఇక్కడ వినపడుతూ ఉంటుంది. పూర్వం వశిష్ఠ అనే ఒక పది పన్నెండేండ్ల పిల్లవాడు తన యొక్క గురువుతో కలిసి కేదార్నాథ్ క్షేత్ర దర్శనానికై బయలుదేరుతాడు. అయితే కాలినడకన చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత అనారోగ్యం కారణంగా గురువు మరణిస్తాడు. అయినా ఆ బాలకుడు భయపడకుండా కేదార్నాథ్ దిశగా కొనసాగుతాడు. స్వామివారిని దర్శించుకుని తిరిగి కాశీ క్షేత్రానికి చేరుకుంటాడు. అప్పటి నుంచి కూడా వయసుతో పాటు శివయ్య పైన అతని గల భక్తి శ్రద్ధలు పెరుగుతూ వచ్చాయి. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా కాలినడకన వెళ్లి కేదారేశ్వర స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేవాడు. కేదార్నాథ్లోని స్వామివారి రూపాన్ని మనసులోనే ముద్రించుకుంటూ కాశీక్షేత్రంలో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అలా అరవై ఒక్క ఏండ్లు గడిచిపోతాయి. శరీరం సహకరించని కారణంగా వశిష్ఠ కేదార్నాథ్కు వెళ్ళలేకపోతాడు. కేదార్నాథ్ వెళ్ళలేకపోతున్నందుకు అతను ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. దాంతో తన భక్తుడైన వశిష్ఠకు దర్శనం ఇవ్వడం కోసము స్వామివారి స్వయంభూ లింగం ఇక్కడ ఆవిర్భవిస్తాడు. కేదార్నాథ్ నుంచి వచ్చి స్వామివారు ఇక్కడ వెలిసిన కారణంగా ఇక్కడి స్వామివారిని కేదారేశ్వరుడిగా ఆరాధిస్తూ ఉంటారు. పార్వతీదేవి ఇక్కడ గౌరీదేవిగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఉత్తరాఖండ్ కేదార్నాథ్ స్వామివారిని దర్శించడం వలన ఎంతటి పుణ్య ఫలితం కలుగుతుందో వారణాసిలోని కేదారేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం వలన అంతకంటే కూడా ఏడు రెట్లు ఎక్కువ ఫలితం కలుగుతుంది అని సాక్షాత్తు ఆ సదాశివుడే తన భక్తుడైన వశిష్ఠకు సెలవిస్తాడు. కేదార్నాథ్ వెళ్ళలేకపోయిన వారు ఈ ఆలయాన్ని దర్శించవచ్చు అని చెప్తారు. కేదారేశ్వర స్వామి వారి ఆలయాన్ని పరిశీలిస్తే అనేక విశేషాలు మన అనుభవంలోనికి వస్తాయి. కేదారేశ్వర లింగం మొదలు అనేక ప్రత్యేకతలు ఆశ్చర్యపరుస్తాయి. స్వామివారికి జరిగే పూజలు, సేవలు, పాటించే నియమాలు అన్నీ కూడా కొన్ని కారణాలను కన కలుపుకొని కనపడతాయి. మహాదేవుడి లీలా విశేషాలను ఒక్కసారిగా ఒక్క చోటున చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఓంకార ఖండము, విశ్వేశ్వర ఖండము, కేదార ఖండము అని మూడు భాగాలుగా కాశీక్షేత్రం కనపడుతూ ఉంటుంది అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కేదారేశ్వర ఆలయం కలిగిన ప్రదేశము కేదారేశ్వర ఖండం పరిధిలోనికి వస్తుంది. కేదార ఖండంలో మరణించిన వారికి తక్షణమే ముక్తి లభిస్తుంది అని ఈ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంతటి ప్రత్యేకమైనదిగా ఈ గౌరీ కేదారేశ్వర ఆలయం కనపడుతూ ఉంటుంది. గర్భాలయంలో చాలా భాగం పానవట్టం పరుచుకుని కనపడుతుంది. పానవట్టం మధ్య భాగంలో శివలింగం శిరోభాగం మాత్రం పైకి కనపడుతూ ఉంటుంది. ఈ భాగం రెండుగా చీలిపోయి ఉంటుంది. ఆ చీలికకి ఒక వైపున శివపార్వతులు, మరొక వైపున లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు అని చెప్తూ ఉంటారు. హరిహరులు కొలువైన శివలింగమని స్థల పురాణం చెప్తుంది. భక్తులు మారేడు దళాలతో పాటు గన్నేరు, జిల్లేడు పుష్పాలు, అలాగే వివిధ రకాల పూలమాలికలను భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు. అనునిత్యం కూడా ఇక్కడ స్వామివారికి గంగా జలాలతోనూ, పంచామృతాలతోనూ, సుగంధ ద్రవ్యాలతోనూ స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో మనకు కనిపించే మరొకమైన ప్రత్యేకత స్వామివారికి సమర్పించే నైవేద్యం అని చెప్తూ ఉంటారు.
అనునిత్యం కూడా స్వామివారి కిచిడిని నైవేద్యంగా సమర్పిస్తారు. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వారి ప్రసాద్ ఎంత రుచికరంగా ఉంటుందో ఇక్కడి కిచిడి కూడా అంతే రుచికరంగా ఉంటుంది. ఈ ప్రసాదాన్ని స్వీకరించడానికి సదాశివుడే నేరుగా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ప్రాచీన కాలంలో ఏర్పాటు చేసిన నియమాల ప్రకారమే స్వామివారికి ఇక్కడ అన్ని రకాల సేవలను నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి అనునిత్యం కూడా నాలుగు వేళల్లో నాలుగు ఆరతులను సమర్పిస్తూ ఉంటారు. ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాలకు మంగళ హారతి, పది గంటలకు భోగు హారతి, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సంధ్య హారతి, రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు శయన ఆరతి సమర్పిస్తూ ఉంటారు. శయన ఆరతిని సందర్శించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి చేరుకుంటారు. ఆ సమయంలో స్వామివారికి ఏక ఆరతి, పంచ ఆరతి, నక్షత్ర ఆరతి, మహా ఆరతిని సైతం సమర్పిస్తారు. భక్తులంతా కూడా కేదారేశ్వరుడి నామాన్ని స్మరిస్తూ ఆరతి వెలుగులో ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక ఇదే ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకమైన ఆలయం గౌరీదేవి అమ్మవారు కొలువై తమ యొక్క భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. గర్భాలయంలో అమ్మవారు స్థానిక భంగిమలు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారు సర్వమంగళ, ఆ తల్లి అనుగ్రహంతోనే సౌభాగ్యస్థితి కలుగుతుంది అని స్త్రీలంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందువల్ల స్వామివారి దర్శనం పూర్తి కాగానే అమ్మవారి సన్నిధికి చేరుకొని ఆ తల్లికి చీరసారలు సమర్పిస్తూ ఉంటారు. ఆ తల్లి ఆశీస్సులు అందుకుంటారు. గంగ వంటి తీర్థము కాశీ వంటి క్షేత్రం లేదు అని అంటారు. ఆ రెండు కూడా కాలప్రవాహంతో కలిసి వెలసిల్లుతున్న క్షేత్రమే ఈ కాశీ నగరం. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో కేదార్నాథ్లోని జ్యోతిర్లింగానికి ప్రతీకగా మరొక శివాలయం విరాజిల్లుతూ ఉండడము అరుదైన విశేషంగా చెప్పుకోవాలి. అలాంటి గౌరీ కేదారేశ్వర స్వామి వారి సన్నిధిలో బద్రీనారాయణుడు కూడా కొలువై ఉండడం మరొక విశేషము. కేదారేశ్వరుడు గౌరితో కొలువైన ఇదే సన్నిధానం ఒక ప్రత్యేకమైన మందిరంలో బద్రీనారాయణుడు దర్శనమిస్తూ ఉంటారు. కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ రెండు కూడా చార్ధామ్ క్షేత్రాలు భాగం అయినప్పటికీ ఈ రెండు క్షేత్రాలు మరింత దగ్గర సంబంధం కలిగినవిగా కనపడుతూ ఉంటాయి. బద్రీనారాయణుడు, లక్ష్మీదేవి మూర్తులు పరిమాణం చిన్నవిగానే కనిపించినప్పటికీ ఇవి చాలా ప్రాచీనమైనవిగా చెప్తారు. ఇదే సన్నిధానంలో మనం దశావతారాల శిల్ప చిత్రాలను చూడవచ్చు. లక్ష్మీనారాయణులు కొలువైన కారణంగా వైష్ణవ సంబంధము అయిన అన్ని పర్వదినాలలో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, సేవలు నిర్వహిస్తూ ఉంటారు. అనునిత్యం కూడా ఈ ఆలయం తలుపులను ఉదయం మూడు గంటలకే తెరుస్తారు. మూడు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారికి ఇచ్చే హారతి, పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. కాశీ క్షేత్రంలో నిరంతరం భక్తుల రద్దీ ఉంటుంది. ఈ పరిసరాల్లోని అన్ని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటాయి. అందువల్ల రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి కాశీకి రోడ్డు, రైలు, వాయు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. కాశీపట్టణంలో దిగిన తర్వాత ఈ ఆలయాన్ని చేరుకోవడానికి స్థానిక వాహనాలు అందుబాటులో ఉన్నాయి. కేదార్నాథ్లోని జ్యోతిర్లింగానికి ప్రతీకగా చెప్పుకునే ఆలయము ఇది. బద్రీనారాయణుడు కూడా కొలువై ఉన్న మందిరము ఇది. అలాంటి ఈ క్షేత్రానికి సంబంధించిన ప్రత్యేకతలను మనం ఇప్పుడు తెలుసుకున్నాము కదా. ఓకే, మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.